హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే 9th class geography new syllabus నుండి 6th lesson జనాభా. ఈ లెసన్ సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ అయితే చూద్దాము. ఆల్రెడీ 5 లెసన్స్ కంప్లీట్ చేసుకున్నాం, ఇది లాస్ట్ లెసన్. దీంతో అయితే 9th geography new syllabus అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో టోటల్ లెసన్ సంబంధించిన వీడియో కూడా చూద్దాం ఫ్రెండ్స్. అందుకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. 2011 జనాభా లెక్కల ప్రకారం ప్రపంచ జనాభాలో భారతదేశ జనాభా శాతం 17.5%. భారతదేశంలో మొదటి జనగణన 1872లో జరిగింది. మొదటి సంపూర్ణ జనగణన జరిగిన సంవత్సరం 1881. సో ఈ రెండు కూడా సరైనవే. 2011 జనాభా లెక్కల ప్రకారం ఉత్తరప్రదేశ్ అత్యధిక జనాభా కలిగిన రాష్ట్రంగా ఉంది. దేశ జనాభాలో ఉత్తరప్రదేశ్ 16% జనాభాను కలిగి ఉంది. సో ఈ రెండు కూడా సరైనవే. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంను జమ్మూ కాశ్మీర్ మరియు లద్దాఖ్ అనే రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించిన రోజు 5వ తారీఖు 8వ నెల 2019. 2019 ఆగస్టు 5వ తారీఖున జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంను జమ్మూ కాశ్మీర్ మరియు లద్దాఖ్ అనే రెండు కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించారు. జనాభా పెరుగుదల పరిమాణాన్ని ఇది సూచిస్తుంది. ప్రతి సంవత్సరం జోడింపబడిన వ్యక్తుల సంఖ్యను సూచిస్తుంది. జనగణన ప్రకారం అక్షరాస్యుడైన వ్యక్తి అనగా 7 సంవత్సరాల వయసు వారు అవగాహనతో ఏ భాషనైనా చదవగలరు మరియు వ్రాయగలరు. జనగణన ప్రకారం అక్షరాస్యుడైన వ్యక్తి అంటే ఎవరంటే 7 సంవత్సరాల వయసు వారు అవగాహనతో ఏ భాషనైనా చదవగలరు మరియు వ్రాయగలరు. దేశ జనాభాలో దాదాపు సగం జనాభా కేవలం 5 రాష్ట్రాల్లోనే ఉన్నారు. ఆ రాష్ట్రాలు ఏంటంటే ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బెంగాల్, ఆంధ్రప్రదేశ్. సో ఈ రెండు కూడా సరైనవే. విస్తీర్ణ పరంగా అతిపెద్ద రాష్ట్రమైన రాజస్థాన్ భారతదేశం మొత్తం జనాభాలో ఎంత శాతం కలిగి ఉంది? 5.5%. జనాభా మార్పుకు ప్రధానం కానిదేంటి? అక్షరాస్యులు. అయితే జనాభా మార్పుకు ప్రధానమైనవి జనన రేట్లు, మరణ రేటులు, వలసలు. భారత ప్రభుత్వం సమగ్ర కుటుంబ నియంత్రణ కార్యక్రమాన్ని ప్రారంభించిన సంవత్సరం 1952. జాతీయ జనాభా విధానం NPP అనేక సంవత్సరాల ప్రణాళికబద్ధమైన ప్రయత్నాలన్నింటినీ కలిపి ఒక చట్టాన్ని రూపొందించిన సంవత్సరం 2000.
క్రింది వాటిని జతపరిచినట్లయితే ప్రపంచ విస్తీర్ణం 97.6, భారతదేశ విస్తీర్ణము 2.4%, ప్రపంచ జనాభా 82.5%, భారతదేశ జనాభా 17.5%, ప్రపంచ విస్తీర్ణము 97.6%, భారతదేశ విస్తీర్ణము 2.4%, ప్రపంచ జనాభా 82.5%, భారతదేశ జనాభా 17.5%. మీకు అనుకూలంగా ఉంటుందని చెప్పేసి పక్కన ఇచ్చేసాను. జాతీయ జనాభా విధానం NPP 2000 విధాన రూపకల్పన చేసిన అంశాలు: 14 సంవత్సరాల వయసు వరకు ఉచిత నిర్బంధ పాఠశాల విద్యను అందించడం, ప్రతి 1000 సజీవ జననాలకు 30 కంటే తక్కువకు తగ్గించడం, టీకా ఇవ్వడం ద్వారా నివారించగల అన్ని వ్యాధులకు వ్యతిరేకంగా పిల్లలకు సార్వత్రిక రోగనిరోధక శక్తిని అందించడం, బాలికలకు ఆలస్యంగా వివాహం చేయడాన్ని ప్రోత్సహించడం మరియు కుటుంబ సంక్షేమాన్ని ప్రజా కేంద్రీకృత కార్యక్రమంగా మార్చడం. రిపీట్ అగైన్, 14 సంవత్సరాల వయసు వరకు ఉచిత మరియు నిర్బంధ పాఠశాల విద్యను అందించడం, ప్రతి 1000 సజీవ జననాలకు 30 కంటే తక్కువ తగ్గించడం, టీకా ఇవ్వడం ద్వారా నివారించగల అన్ని వ్యాధులకు వ్యతిరేకంగా పిల్లలకు సార్వత్రిక రోగ నిరోధక శక్తిని అందించడం, బాలికలకు ఆలస్యంగా వివాహం చేయడాన్ని ప్రోత్సహించడం మరియు కుటుంబ సంక్షేమాన్ని ప్రజా కేంద్రీకృత కార్యక్రమంగా మార్చడం. సో ఇవన్నీ సరైనవే, అంటే దీనిలోని అంశాలే. 2011 సంవత్సరంలో జనసాంద్రత చదరపు కిలోమీటర్కు చూసుకున్నట్లయితే భారతదేశం 382 మంది, బీహార్లో 1102 మంది, అరుణాచల్ ప్రదేశ్లో 17 మంది ఒక చదరపు కిలోమీటర్కు జనసాంద్రత. కౌమార జనాభా గురించి సరి అయినవి. భారతీయ జనాభా యొక్క అత్యంత ముఖ్యమైన లక్షణం దాని కౌమార జనాభా పరిమాణమే. కౌమార జనాభా పరిమాణము భారతదేశం మొత్తం జనాభాలో 5వ వంతుగా ఉంది. సాధారణంగా 10 నుండి 19 సంవత్సరాల వయసు మధ్య ఉన్న సమూహాన్ని యుక్త వయస్కులుగా వర్గీకరిస్తారు. వారు భవిష్యత్తుకు అత్యంత ముఖ్యమైన వనరులు. సో యూతే కదా భవిష్యత్తుకు ముఖ్యమైన వనరులు అవుతారు. సో ఇవన్నీ కూడా సరైనవే. భారతదేశం కంటే ఎక్కువ జనసాంద్రత కలిగిన దేశాలు బంగ్లాదేశ్, జపాన్. వృద్ధి రేటు క్రమంగా క్షీణించడం ప్రారంభించిన కాలం 1981.
భారతదేశ జనాభాలో క్రింది రాష్ట్రాల జనాభాను జతపరిచినట్లయితే సిక్కిం 0.6 మిలియన్లు, లక్షద్వీప్ 64,429, లక్షద్వీప్ 64,429. క్రింది వానిలో వలసల గురించి సరైనవి. వలసలు అంటే వివిధ ప్రాంతాల మరియు భూభాగాల మధ్య ఉన్న ప్రజల కదలిక. వలస అనేది అంతర్గతము లేదా దేశీయ దేశంలో లేదా అంతర్జాతీయ దేశాల మధ్య కావచ్చు. అంతర్గత వలసలు జనాభా పరిమాణాన్ని మార్చవు, కానీ దేశంలో జనాభా విస్తరణను ప్రభావితం చేస్తాయి. సో ఇవన్నీ వలసల గురించి సరైనవే. భారతదేశ జనాభా 1951లో 361 మిలియన్లు, అలాగే 2011 నాటికి 1210 మిలియన్లకు స్థిరంగా పెరుగుతూ ఉంది. సో ఈ రెండు కూడా సరైనవే. దక్షిణాన అధిక జనసాంద్రత కలిగిన రాష్ట్రం కేరళ. 2011 జనాభా లెక్కల ప్రకారం 1001 మరియు అంతకన్నా ఎక్కువ జనసాంద్రత కలిగిన రాష్ట్రాలు బీహార్, పశ్చిమ బెంగాల్. రిపీట్ అగైన్, 2011 జనాభా లెక్కల ప్రకారము 1001 మరియు అంతకన్నా ఎక్కువ జనసాంద్రత కలిగిన రాష్ట్రాలు బీహార్, పశ్చిమ బెంగాల్. ప్రతి సంవత్సరంలో దశాబ్దంలో పెరిగిన మొత్తం జనసంఖ్యను ఈ విధంగా పిలుస్తారు: స్థూల పెరుగుదల. 1951వ సంవత్సరంలో 17.29%గా ఉన్న పట్టణ జనాభా 2011 నాటికి ఎంత శాతానికి పెరిగింది? 31.80% పెరిగింది. ఒక నిర్దిష్ట కాలంలో, ఉదాహరణకు గత 10 సంవత్సరాల కాలంలో ఒక దేశం లేదా భూభాగంలో నివసిస్తున్న జనాభాలో వచ్చిన మార్పును జనాభా పెరుగుదల అంటారు. జనాభా పెరుగుదల రెండు విధాలుగా వ్యక్తీకరిస్తారు. జనాభా పెరుగుదల నిర్దిష్ట సంఖ్యల రూపంలోనూ, ఒక సంవత్సరంలో వచ్చే మార్పు శాతం రూపంలోనూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా సరైనవే. క్రింది వాటిలో సరైనది. ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి క్రమం తప్పక జనన గణనలు జరుగుతాయి. మొదటి సంపూర్ణ జనగణన 1881లో జరిగింది, 1881. సో ఈ రెండు కూడా సరైనవే. క్రింది వాటిలో సరైనవి గుర్తించినట్లయితే జనన రేటు అనేది ఒక సంవత్సరంలో ప్రతి 1000 మంది వ్యక్తులకు కలిగిన సజీవ జననాల సంఖ్య. భారతదేశంలో జననాల రేటు ఎల్లప్పుడూ మరణాల రేట్ల కంటే ఎక్కువగా ఉన్నాయి. సో ఈ రెండు కూడా సరైనవే.
1951 నుంచి 2011 మధ్యకాలంలో భారతదేశ జనాభా వృద్ధి రేటు శాతం తక్కువగా ఉన్న దశాబ్దం 2001 నుంచి 2011. 2001 నుంచి 2011 మధ్య మిలియన్ కంటే ఎక్కువ జనాభా గల నగరాల సంఖ్య ఎంత నుండి ఎంతకు పెరిగింది? 35 నుండి 53కు పెరిగింది. 35 నుండి 53కు పెరిగింది. భారతదేశ విస్తీర్ణము 3.28 మిలియన్ల చదరపు కిలోమీటర్లు. సో ఇది టీచర్స్ ఈ లెసన్ సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్. ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఈ లెసన్ ఖచ్చితంగా చూసుకుని వెళ్ళండి, ఎందుకంటే జనాభా గురించి కాబట్టి ఎగ్జామ్లో బిట్స్ అడిగే అవకాశం ఉంది. ఈ లెసన్తో అయితే 9th geography new syllabus complete అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో టోటల్ లెసన్ సంబంధించిన వీడియో కూడా చూద్దాం. మన ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. న్యూ కంటెంట్కి సంబంధించిన వీడియోస్ చేస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ కూడా ఉండాలి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటేనే కదా నాకు ఫుల్ ఎంకరేజ్ ఉంటుంది, అలాగే వీడియోస్ చేయాలని తపన ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.